హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో single cot bed sheets collection అయితే షేర్ చేస్తున్నాము. Two type of fabric, pure cotton, poly cot, without pillow covers తో ఉండేటటువంటి కలెక్షన్, అలాగే విత్ పిల్లో కవర్స్ తో ఉండేటటువంటి కలెక్షన్. ముందుగా శాంపిల్ చూసేద్దాం. పిల్కోవా pure bed sheets, only bed sheets ఏనండి. వీటికి పిల్లో కవర్స్ అనేది రాదు. Four by six single cot, ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి రెండు, ఐదు వందలకి రెండు bedsheets. Second collection two pillow covers one bedsheet, ఐదు వందల యాభైకి రెండు, అంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకే రెండు పిల్లో కవర్స్ అలాగే బెడ్షీట్స్ వస్తాయండి. ప్యూర్ కాటన్ కాదు, పాలీ కాటన్. ఇప్పుడు చూపిస్తున్నది కూడా ప్యూర్ కాటన్ కాదు, పాలీ కాటన్ అండి. స్ట్రెచబుల్ అంటే మనం సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేకుండా స్ట్రెచబుల్ మనకి ఎలాస్టిక్ అనేది స్టిచ్ అయ్యి వస్తుంది. ఆఫర్ ప్రైస్ ఏడు వందల యాభైకి రెండు, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి రెండు పిల్లో కవర్స్ ఒక బెడ్షీట్ అనేది సెట్గా వస్తుంది. క్వాలిటీ ఫైన్ క్వాలిటీ అండి. మిషన్ వాషబుల్లో కూడా మనం చేసుకోవచ్చు. Dark colours, light colours mix and match గా వస్తాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community link, channel link ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ లింక్ ద్వారా డైలీ అప్డేట్స్ కోసం జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవాలి. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. విజయవాడ సరౌండింగ్ పీపుల్ షోరూమ్ ని విజిట్ చేసినట్లయితే బెడ్ షీట్స్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఈ వీడియోలో నేను సింగిల్ కాట్ బెడ్ షీట్స్ కి సంబంధించిన కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. Five by six medium cot, six by seven double cot, nine by nine king size, ఇవన్నీ కూడా మనకి న్యూ స్టాక్ అయితే వచ్చింది. ఫర్దర్ నెక్స్ట్ వీడియోలో నేను ఆ కలెక్షన్ షేర్ చేస్తాను. దివాన్ సెట్స్ కూడా మనకి స్పెషల్ ఆఫర్ వచ్చినాయండి. కావాల్సిన వాళ్ళు షాప్ను విజిట్ చేసినట్టయితే మీరు హ్యాపీగా అవి కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మేము చేసే ఆఫర్ వీడియోలో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా వీడియోలో
మేడం, ఇప్పుడు చూపిస్తున్నటువంటి వెరైటీ సింగిల్ కాట్ అంటే ప్యాక్ పీస్ అయితే ఈ విధంగా ఉంటుంది. పాలీ కాటు, ప్యూర్ కాటన్ కాదు, అది కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది మీకు. టూ పిల్లో కవర్స్, ఇది కూడా పిల్లో కవర్ సైజు కూడా మనకి రెగ్యులర్గా ఉండేటటువంటి సింగిల్ కాట్కి ఎటువంటి సైజ్ అయితే వస్తుందో సేమ్ అదే మెజర్మెంట్తో మనకి ఈ విధంగా టూ పిల్లో కవర్స్ ఇస్తాడు. అలాగే వన్ బెడ్ షీట్, ఇదిగోండి బెడ్ షీట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఆఫర్ ప్రైస్ మనకి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము ఐదు వందల యాభైకి రెండు బెడ్షీట్లు అండి. ఇందులో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చినాయి. అవన్నీ కూడా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. షాప్లో నేను వీడియోలో కొన్ని మాత్రమే సైజులు చూపిస్తున్నాను, కానీ అన్ని రకాల సైజులు four by six single cot, five by six medium cot, six by seven double cot, అలాగే nine by nine king size కూడా వచ్చినాయి. రెగ్యులర్ బెడ్షీట్స్తో పాటు మనకి ఫిట్టెడ్ బెడ్షీట్స్ కూడా వచ్చినాయి. అంటే మనం ఫోల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఉండేటటువంటి ఫిట్టెడ్ బెడ్షీట్స్ కూడా వచ్చినాయి. కలెక్షన్ చూసేద్దాం.
ఇప్పుడు చూపిస్తున్నటువంటి colour dark maroon colour madam. ఇక్కడ మనకు ఫోటోలో చూసినట్టుగా యాజ్ it is ఉంటుంది మేడం. మనకి ఫోటోలో ఏ విధంగా అయితే ప్రింట్ అనేది వచ్చిందో ఇక్కడ మనకి milk white, white combination, pink colour combination చూడండి. ఈ రెండు పిల్లో కవర్స్, ఈ పిల్లో కవర్స్ మీద మనకు ప్యాటర్న్ లోటస్ ప్యాటర్న్ అలాగే లీఫ్ ప్యాటర్న్ కూడా మనకు విజిబుల్ అవుతుంది కదా. ఐదు వందల యాభైకి two bedsheets madam. Light colours కూడా వస్తాయని చెప్పాను కదా. ఇది అయితే మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఫోటోలో యాజ్ it ఈస్గా ఉన్నట్టుగానే మనకి ఇలాగే ఉంటుంది. ఇది pillow covers. Next pink colour combination, ash colour కాంబినేషన్తో ఫ్లవర్స్ మనకి క్రియేట్ చేయడం జరిగింది. పర్పుల్ కలర్ కూడా వచ్చిందండి. ఇదిగోండి, ప్రతిదీ కూడా వీడియోలోకి లైవ్లోకి twenty percent ten to twenty percent shade variation అయితే ఉంటుంది మేడం. అది కూడా మీకు ముందుగానే చెప్తున్నాము. పాలీకాట్ ఫ్యాబ్రిక్ ఐదు వందల యాభైకి రెండు బెడ్షీట్. ఇప్పుడు చూపిస్తుంది వైన్ కలర్ జామెట్రికల్ ప్యాటర్న్ చూడండి. ఇక్కడ ash colour combination and wine colour కాంబినేషన్తో మనకి జామెట్రికల్ ప్యాటర్న్ ఇచ్చేసాడు. చాలా డిఫరెంట్గా ఉండేటటువంటి ప్యాటర్న్స్ అన్ని ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ బ్రాండెడ్ బెడ్షీట్స్కి మనకి సేమ్ అవే ప్యాటర్న్స్ పాలీకాట్ మీద రావటం వల్ల మనకి రేట్ అయితే చాలా తక్కువ రేటుకి వస్తుంది. వాషబుల్ అంటే హ్యాండ్ వాష్ కా మిషన్ వాష్ మనకి ఎలాగైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది చూసినట్టయితే మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అలాగే rust colour combination, orange colour కాంబినేషన్తో వచ్చింది. ఐదు వందల యాభైకి రెండు. ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ మనకి కేటలాగ్లో చూసినట్టయితే పింక్ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనకి ప్రింట్ ఫ్లవర్ ప్యాటర్న్ అనేది కూడా ఇచ్చింది. ప్రతి ఒక్కటి కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్ డిజైన్ చేశాడు. Box pattern maroon and pista green colour combination అండి. మనకి ఈ విధంగా పిల్లో కవర్స్ అయితే వచ్చేస్తాయి. ఐదు వందల యాభైకి సంబంధించినటువంటి ప్యాటర్న్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ బ్లూ కలర్ అండి, ఇది మనకి లైట్ వంగపువ్వు కలరు మిక్స్తో వచ్చినటువంటి డిజైన్. అలాగే చూడండి ఇక్కడ pink colour, gold colour combination, blue colour కాంబినేషన్తో మనకి డిజైన్ చేశాడు. అండ్ నెక్స్ట్ బాక్స్ ప్యాటర్న్, ఇవన్నీ కూడా మనకి dark colours, light colours mix and మ్యాచ్గా వచ్చేస్తాయి. ఫుల్ వాషబుల్ మేడం. ఐదు వందల యాభైకి రెండు. సేమ్ ఇలా జామెట్రికల్ ప్యాటర్న్తోనే కాపర్ సల్ఫేట్ బ్లూ అలాగే ash colour combination, dark navy బ్లూతో మనకి ఈ కలర్ కాంబినేషన్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. చూశారు కదా, five colours, five designs, five four by six single cot, two pillow covers, ఒక బెడ్షీటు. ఐదు వందల యాభైకి రెండు బెడ్షీట్స్ మేడం. కాంబినేషన్ అండి మనకి యాష్ లాగా కూడా మనకి వీడియోలో కనిపిస్తుంది చూడండి. కేటలాగ్లో ఉన్నట్టుగా ఈ విధంగా మనకి లైట్ ఫ్యాన్సీ కలర్తో మనకి ప్రింట్ అయితే క్రియేట్ చేశాడు. And second colour combination dark wine colour combination and brown and milk white ఈ విధంగా ఉంటుంది. ఐదు వందల యాభైకి రెండుకి సంబంధించిన కలెక్షన్ ఇవి కూడా. ఇదైతే మనకి డైమండ్ షేప్లో ఉండేటటువంటి మల్టీ కలర్ యూజ్ చేశాడు చూడండి. ఈ విధంగా మనకి మల్టీ కలర్ యూజ్ చేయడం వల్ల మనకి రెయిన్బో ప్యాటర్న్ లాగా కూడా ఉంది. ఇది చూసినట్టయితే మనకి అంతా కూడా మనకి ఫ్రూట్ మ్యాచింగ్తో ఇచ్చినటువంటి సింబల్స్ అన్నీ కూడా మనకు ఫ్రూట్ మ్యాచింగ్ లాగా క్రియేట్ చేశాడు. అలాగే బాక్స్ ప్యాటర్న్లోనే snuff colour combination and milk white. ఐదు వందల యాభైకి రెండు single bedsheet, two pillow covers. కావలసిన వాళ్ళు వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలండి. ఇప్పటి వరకు మన సబ్స్క్రైబ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link, అలాగే Website Link కూడా ఇచ్చాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. కలర్ నెమల పెంచం green colour and navy blue colour కాంబినేషన్తో వచ్చిందండి. ఇక్కడ క్యాటలాగ్లో ఉన్న విధంగా మనకు ప్యాటర్న్ అయితే యాజ్ it is అలాగే ఉంటుంది. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీకి two. Triangle pattern maroon and gold colour combination, ash colour combination and milk white combination. మనకి స్టార్స్ కూడా మనకి మస్టర్డ్ కలర్ తీసుకున్నాడు. ఇదిగోండి ఈ క్యాట్లాగ్లో ఉన్న విధంగా. కానీ మనకి ఫోటో వ్యూ అనేది మనకి షేడ్ అయితే వేరియేషన్ వస్తుందండి. ఫోటో వ్యూ అయితే ప్యాటర్న్ గురించి ఇన్ఫర్మేషన్ అందుతుంది. And next maroon colour combination, pink colour combination. మనకి ఫోటో డల్గా కనిపిస్తుంది, యాక్చువల్గా అయితే మనకి డార్క్ కలర్ వచ్చేసింది క్రేపర్ ప్యాటర్న్తో. ఫైవ్ ఫిఫ్టీకి two bed sheets. Pink colour కాంబినేషన్కి ఈ విధంగా మనకి యాష్ కలర్ కాంబినేషన్తో ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. Dark colour box pattern with tree pattern and maroon colour combination floral pattern. Maroon కలర్లోనే మనకి ఈ విధంగా లీఫ్ ప్యాటర్న్తో బాక్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. చూసారు కదా మేడం, మనకి డార్క్ అండ్ లైట్ తోనే మెరూన్ షేడ్లోనే ఎన్నైతే వచ్చినాయో, అందుకే నేను ఒకేసారి మెరూన్ షేడ్ చూపించాను. అలాగే యాష్ కలర్ కాంబినేషన్ చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు మేడం ఇలాంటి ఇమేజెస్. హార్స్ ఇమేజ్ ఇచ్చేసాడు. And next colour combination మెరూన్లోనే floral pattern. Four by six five ఫిఫ్టీకి two, two pillow covers, one bed sheet అండి. నెక్స్ట్ ఇందులోనే ఫోర్ బై సిక్స్ సింగిల్ కట్లోనే ఫిట్టెడ్ బెడ్షీట్. అంటే మనం సైడ్ ఫోల్డింగ్ వేసుకోవాల్సిన అవసరం లేకుండానే ఉండేటటువంటి స్ట్రెచబుల్ లాగా వచ్చేటటువంటి బెడ్షీట్స్. ఆ క్రియేషన్ చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది fitted bedsheet four by six మనకి ఐదు వందల యాభైకి రెండు మేడం. ఇంతకు మునుపు నేను చూపించాను కదా మేడం, గ్రీన్ కలర్ కాకుండా ఈ కలర్ ఓపెన్ చేస్తాను. ఫిట్టెడ్ బెడ్షీటు ఏడు వందల యాభైకి రెండు, four by six two pillow covers one bedsheet, seven ninety nine M R P ఉంటుంది. అలాంటిది మనం ఆఫర్లో ఏడు వందల యాభైకి రెండు. ప్యూర్ కాటన్ కాదు, పాలీ కాటన్. బెడ్షీట్ వ్యూ చూసేద్దాం. మనకి ఇమేజ్ ప్యాటర్న్ వ్యూ కోసం ఫోటో అండి, కానీ ఇక్కడ డార్క్గా ఉంది. యాక్చువల్గా చూసినట్టయితే లైట్ కలరు ఫిట్టెడ్ బెడ్షీటు. మనకి టూ పిల్లో కవర్స్ ఈ విధంగా మీడియం సైజ్ అయితే వచ్చేస్తాయి. ప్యాటర్న్ చూసారు కదా, చాలా బాగుంటుంది. ఈజీ వాషబుల్, మిషన్లో కూడా మనం వాష్ చేయొచ్చు. ఏడు వందల యాభైకి టూ బెడ్షీట్స్. ఇక స్ట్రెచబుల్ అనేది ఎలా ఉంటుంది వ్యూ చూస్తాము మేడం. ఇది ఫోర్ బై సిక్స్ బెడ్షీట్, చూడటానికి చాలా చిన్నది ఉంది కదా. స్ట్రెచబుల్ అండి, మనకి ఫిట్టెడ్ కాబట్టి ఈ విధంగా మనం కనుక
లాంగ్గా మనం స్ట్రెచబుల్ కాబట్టి ఈ విధంగా పెద్ద బెడ్షీటే వస్తుంది. ఫోర్ బై సిక్స్ సైజ్ ఇది. వీటిలోనే మన దగ్గర five by six, six by six కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్ట్రెచబుల్ బెడ్షీట్స్ చాలా ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి బెడ్షీట్స్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఆన్లైన్ ప్రైస్ కంటే కూడా కాంపిటీషన్ ప్రైస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీ అందరికీ ఐడియా ఉంది కదా. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఫోర్ బై సిక్స్ సింగిల్ కాటు. వీటిలోనే నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను ఇదైతే ఓపెన్ చేసి మీకు సైజ్ ఇన్ఫర్మేషన్ కోసం ఈ విధంగా చూపించాను. ప్రతిదీ ఓపెన్ చేయడానికి వీలు కాదు మేడం, ఎందుకంటే ఇలా గనక సైడ్లు మేము వదిలేసామండి, అందుకే మీకు చాలా చిన్నదిగా కనిపించింది. చూడండి, ఈ విధంగా స్ట్రెచబుల్. ఇప్పుడు చూపిస్తున్నటువంటిది కూడా stretchable single cot four by six, ఏడు వందల యాభైకి రెండు. ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి light colours, dark colours mix and మ్యాచ్గా వస్తాయండి. Blue colour combination, ash colour, maroon colour, green colour. Same pattern లాగానే మనకి బాక్స్ ప్యాటర్న్ వస్తుంది. Maroon colour, dark navy blue, pink colour, dark magenta pink and skin gold, dark elephant grey. చాలా ప్యాటర్న్స్ వస్తాయండి. ఇక నేను ఇలా ఇవి ఓపెన్ చేసేది ఏమి లేదు కాబట్టి మీకు మా దగ్గర ఉన్నటువంటి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. Light colours, box pattern, geometrical pattern, printed. ఇది చూసినట్టయితే మనకి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. చెప్పాను కదా మేడం, ప్యూర్ కాటన్ అయితే కాదు, పాలీ కాటు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే నేను ప్రొడక్ట్ గురించి చెప్పేటప్పుడు మీకు దీని గురించి కూడా డీటెయిల్స్ అనేది కూడా వినొచ్చు. ఇదిగోండి, ఇది కూడా చూడండి, light colour, fruit colour matching. చాలా మంది కూడా డార్క్ కలర్స్ తో పాటు లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళకి వీటిలో మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇంతవరకు నేను ఫోర్ బై సిక్స్లో మనకి హండ్రెడ్స్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి. వీడియోలో నేను కొన్ని మాత్రమే కలెక్షన్ షేర్ చేశానండి. ప్రతిదీ కూడా minimum seventy to one twenty five patterns అయితే వచ్చినాయి. ప్రతి సైజులో కూడా నూట ఇరవై ఐదు డిజైన్లు అనేది మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం madam. Four by six single cot. మనకి పిల్లో కవర్స్ అనేది రావు, ఓన్లీ బెడ్షీట్ మాత్రమే వస్తుంది. ఈ విధంగా మనకి థ్రెడ్స్ ముళ్ళు కూడా వచ్చేస్తాయి అనమాట. ప్యూర్ కాటన్, చాలా ఫైన్ క్వాలిటీ అండి. ఇదిగోండి, వీటిలో కలర్స్ మనకి ఫైవ్ కలర్స్ అనేది వచ్చేసినాయి. ఇక్కడ గ్రీన్ కలర్, మెరూన్ కలర్, అలాగే violet colour combination and gold colour, అలాగే నెమలి పింఛం బ్లూ కలర్, గ్రీన్ కలర్. మొత్తం టోటల్గా ఫైవ్ కలర్స్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ బై సిక్స్ ఫైవ్ హండ్రెడ్కి టూ స్పెషల్ ఆఫర్ అండి. Pure cotton, single cot, without pillow covers.
ఇంతకు మునుపు మనం చూపించినటువంటి ప్యాటర్న్స్ ఫ్రూట్ కలర్ మ్యాచింగ్ అయితే ఇవి డార్క్ కలర్ కాంబినేషన్ అండి. కంప్లీట్ డార్క్ కలర్స్ వచ్చేస్తాయి. మనం ఇవి దివాన్ సెట్లకి యూజ్ చేసుకోవచ్చు, అలాగే సింగిల్ కాట్ బెడ్షీట్కి, అలాగే మనం పర్సనల్గా యూజ్ చేయడానికి అంటే కప్పుకోవడానికి కూడా బాగుంటాయి అనమాట. ప్యూర్ కాటను, ఈజీ వాషబుల్, ఐదు వందలకి రెండు. ప్యాటర్న్స్ అన్ని చూశారు కదా, రకరకాల ప్యాటర్న్స్ వస్తాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి మేడం. రంగోలీ ప్రింట్స్ అండి. మనకి రంగోలీ ప్రింట్స్లోనే స్కిన్ కలర్ కలర్ తీసుకున్నాడు, గ్రీన్ కలర్, వైలెట్ కలర్, అలాగే Lux green and orange colour. ఇందులో కూడా మనకి ఫైవ్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మిక్స్ అండ్ మ్యాచ్తో వస్తాయండి ప్యాటర్న్స్ అన్నీ కూడా. మనం ఇప్పుడు చూపిస్తున్నటువంటి ప్యాటర్న్ బ్లాక్ ప్రింట్స్ షిబోరి మిక్స్గా వచ్చేసిందండి. ఇది mustard yellow, orange colour, green colour, snuff colour, అలాగే పింక్ కలర్. చెప్పాను కదా మేడం, ఇవన్నీ కూడా మనం బెడ్షీట్స్గా మనం సింగిల్ కాటు దివాన్ సెట్స్కి యూజ్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటను ఐదు వందలకి రెండు. ఇప్పుడు చూపిస్తున్నటువంటి pattern brick colour combination, violet colour, yellow and orange, pista green colour combination and tomato pink. ఈ ఫోర్ షేడ్స్ కూడా మనకి బ్లాక్ ప్రింట్స్తో వచ్చినటువంటి patterns. Snuff colour checks pattern వచ్చిందండి. ఇవి కూడా బాగా డార్క్ కలర్స్ వస్తాయి. మనకి fruit colour matching, light colour, dark colour అన్నీ కూడా మిక్స్ అండ్ మ్యాచ్గా వస్తాయి. ఎందుకంటే ఎవరికి కావాల్సిన కలర్స్ వాళ్ళకి ఫుల్ చాయిస్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. Mustard yellow, orange colour, pista green and red colour. నేను వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నానండి. దగ్గర దగ్గర మన దగ్గర వంద నుంచి నూట పాతిక ప్యాటర్న్స్ అయితే స్టాక్ ఈ రోజే వచ్చింది. వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. రంగోలీ ప్రింట్స్ అండి, fruit colour matching, pink colour, mustard yellow, violet colour combination, pista green and light orange colour combination. Stripe pattern dark black prints వచ్చేసినాయండి. డార్క్ బ్యాక్గ్రౌండ్ కి మనకి ప్రింట్ అంతా కూడా బ్లాక్ కలరే వస్తుంది. ఆరెంజ్ కలరు, అలాగే yellow colour combination, snuff colour, red colour combination and pista green. టోటల్గా మనకి ఈ ప్యాటర్న్తో ఫైవ్ కలర్స్ అయితే వచ్చేసినాయి. సింగిల్ కాటు, పిల్లో కవర్స్ రావు. ఐదు వందలకి రెండు, ప్యూర్ కాటన్ అండి. ఒకటి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఆఫర్లో ఐదు వందలకి రెండు.
కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి single cot bedsheets collection, pure cotton with pillow covers, poly cot with pillow covers, stretchable bedsheets, ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్లో మీరు చూసినట్టయితే ఈ కలెక్షన్ అంతా కూడా చాలా ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి ప్యాటర్న్స్. ఆన్లైన్ ప్రైస్ కంటే కూడా మన దగ్గర ఇంకా లో కాస్టే ఉంటుంది. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.